ఎంతో బాగా మన అందరం కూడా కలిసిమెలిసి జీవించేటటువంటి ఈ భారతదేశంలో మనం హైందవ ధర్మం మెజారిటీగా ఉందన్నమాట. హైందవ మతం మెజారిటీగా ఉంది అంటే హిందుస్థాన్ అనే దగ్గర నుంచి మెజారిటీగా ఉంది అనే దగ్గరకు వచ్చింది. రేపు పొద్దున్న రేపు రానున్న కాలంలో ఏమవుద్దో నాకు తెలియదు. మరి ఇటువంటి దాంట్లో అంటే హైందవ ధర్మంలో పుట్టి హైందవ ధర్మాన్ని స్వీకరిస్తూ మన దేశం ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం మాత్రమే. ఎన్నో దేశాలు విడిపోయి ఇండోనేషియా దగ్గర నుంచి పాకిస్తాను, బంగ్లాదేశు, ఆఫ్ఘనిస్తాను ఇలా విడిపోయినటువంటి ఆనాటి అఖండ భారతదేశంలో మిగిలినటువంటి ఒక మొక్క భారతదేశం. ఈ భారతదేశంలో మాత్రమే చెట్టుకి పుట్టకి ప్రకృతికి నేలకి చివరికి విషం నింపేటటువంటి పామును కూడా పూజించేటటువంటి అత్యంత అత్యంత శాంతి స్వరూపమైనటువంటి మతంగా వెలుగొందుతున్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ మతానికి ప్రమాదమైనటువంటి గంటికలు ఈ భారతదేశ గడ్డపై కూడా ఉన్నాయన్నమాట. దానికి కారణం.